హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు అయితే వట్టివేళ్ళతో టీ కాసుకునే ప్రాసెస్ ఏంటనేది మీకు చెప్తానండి. అంటే వట్టివేళ్ళతో టీ అనేది అందరికీ తెలుసున్న విషయమే. కాకపోతే దీంట్లో ఉన్న ఔషధ గుణాలు, ఈ వట్టివేళ్ళ పంట, దీని మీద కొంచెం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అయితే మొత్తం గ్రాస్ అనమాట అండి. ఇది భూమి పైన ఉంటుంది. ఇది ఇంచుమించుగా విత్తనాన్ని బట్టి మనిషి ఎత్తు సైజు కూడా ఈ మొక్కలు పెరుగుతాయి అన్నమాట. అయితే వేరంతా కూడా భూమిలో ఉంటుందన్నమాట అండి. సో భూమిని మనకి ప్రొక్లైనర్తో తవ్వి తీసి ఇలా ఎండబెట్టేసిన తర్వాత మనకి పూజా స్టోర్స్లో అవనివ్వండి, ఆయుర్వేదం షాప్లో అవనివ్వండి, కిరాణా షాప్లో అవనివ్వండి, ఈజీగానే మన అందరికీ దొరికేస్తుందండి. సో అలాంటి వట్టివేళ్ళు తెచ్చుకున్న తర్వాత నేను ఏంటంటే కొన్ని ఒక 5-6 వేళ్ళు కట్ చేసి ఫస్ట్ నీటిలో వేసి నానబెట్టాను అనమాట. జస్ట్ కొంతసేపు మాత్రమే నానబెట్టాను అనమాట. ఎక్కువసేపు నానబెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న సువాసన, దాంట్లో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మనం నానబెట్టిన వాటర్లోనే పోద్దనమాట. జస్ట్ కాసేపు నానబెట్టి దీన్ని ఏంటంటే కడిగేసుకోవాలన్నమాట. దాని మీద ఉన్న మట్టి అంతా కడిగేసుకున్న తర్వాత నేనైతే ఇలా చిన్న చిన్న వేళ్ళు కింద కట్ చేసేసుకుని ఒక కప్పు వాటర్ వేసేసి మరిగిస్తున్నాను అనమాట అండి. బట్ ఇదేంటంటే నేను టీ కింద పెట్టుకోవాలని అనుకుంటున్నాను. చాలా వరకు డైరెక్ట్గా వట్టి వేళ్ళతోనే పెట్టేసుకోవచ్చు, లేకపోతే వట్టి వేళ్ళతో ఇంకేవైనా కూడా మనం ధనియాలు అవనివ్వండి, జీలకర్ర అవనివ్వండి, మిరియాలు అవనివ్వండి, మన ఇష్టాన్ని బట్టి ఏదైనా మన ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఏదైనా కలుపుకొని కూడా కాసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఈ వట్టి వేళ్ళు బెల్లం వేసి కాస్తున్నాను అనమాట అండి. సో ఈ బెల్లం కూడా ఏంటంటే షుగర్లెస్, అంటే షుగర్ కలపకుండా తయారు చేసిన బెల్లం అనమాట. అది నేను వేసి రెండు కలుపుతున్నాను. ఎందుకంటే ఈ టీ నేను చల్లారి పెట్టుకున్న తర్వాత తాగుదామనే ఉద్దేశం అన్నమాట అండి. అయితే ఇది ఇలా ఉంది కదండి, ఈ వట్టివేళ్ళు పంట ఎలా వస్తుంది, దీనివల్ల మనకి కలిగే లాభాలు ఏంటి, దీంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ఈ వట్టివేళ్ళు పంట మనకేంటంటే ఇంచుమించుగా 12 నెలల నుంచి 18 నెలల మధ్యలో ఈ పంట అనేది కట్ చేస్తారనమాట అండి. అయితే ఇదంతా గ్రాస్ అంతా పైన ఎలా ఉంటుందంటే మనకి బాగా దుబ్బుల్లో వస్తుందన్నమాట. అది మనిషి ఎత్తు సైజు కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి. సో అలా వచ్చిన దాన్ని ఏంటంటే ప్రొక్లైనర్ తోటి లాగి ఆ వేళ్ళన్నీ కూడా కడిగేసి ఎండబెట్టి మనకి మార్కెట్లో అమ్ముతారనమాట అండి. సో అయితే నేను ఈసారి సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నాను. ఆ సబ్జా గింజలు కూడా దీంట్లో కలిపేసుకుని నేను ఈ టీని వేడిగా అయితే కాదండి, చల్లారాక నేను తాగుతున్నాను అనమాట, గోరువెచ్చగా ఉండగాను. సో అలా తాగుతున్నాను. అయితే వట్టి వేళ్ళు తాగడం వలన మనకి కలిగే ఉపయోగాల దగ్గరకు వస్తే కనుక మన బాడీలో ఉన్న హీట్ని కంట్రోల్ చేయడం, అంటే హీట్ని కంట్రోల్ చేయడమే కాదండి, ఓవర్ హీట్ ఏదైతే ఉందో ఆ ఓవర్ హీట్ని తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుందనమాట. ఇంకోటి ఏంటంటే ఈ వట్టి వేళ్ళు ఇలా టీగానో లేకపోతే షర్బత్గానో లేకపోతే కషాయంగానో తీసుకోవడం వలన పీరియడ్స్ సరిగ్గా రాని ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకున్నారనుకోండి, పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి కొంత ఉపయోగపడుతుంది అనమాట అండి. బట్ నేను చెప్పే ప్రతిదీ కూడా అందరి శరీరాల మీద తత్వాలకు తగ్గట్టుగా పనిచేస్తుందంటే పని చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు అండి. బట్ ఏంటంటే ఒకసారి ట్రై చేసుకున్న తర్వాత ఇది వర్క్ అవుతుందంటే కంటిన్యూ చేయొచ్చు, వర్క్ అవ్వట్లేదు అంటే కనుక ఆపేయడం అనేది మంచి పద్ధతి అండి. బట్ అందరికీ ఒకేలా వర్క్ అవుతుందా అంటే నేనైతే అది కరెక్ట్గా చెప్పలేనండి. అంతేకాదండి, ఈ వట్టివేళ్ళని మట్టి కుండ వాటర్లో నైట్ అంతా స్టోర్ చేసి ఆ మన్నాడు ఆ వాటర్ తాగామనుకోండి, డీహైడ్రేషన్ నుంచి ఈజీగా బయటపడొచ్చండి. ఇంకా ఇదే కాదండి, మనకి వట్టివేళ్ళు కడుపులోకి తీసుకోవడం అనే పద్ధతే కాదు, బయట మన సున్నిపిండిలు అవనివ్వండి, సోప్స్లో అవనివ్వండి, వట్టివేళ్ళు వాడడం వల్ల స్కిన్ కూడా చాలా బ్రైట్నింగ్ ఉంటుంది. అంతేకాదండి, ఇది హెయిర్ గ్రోత్కి కూడా వట్టివేళ్ళు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో మనం కాసుకునే కొబ్బరి నూనెలో కూడా వట్టివేళ్ళు వేసుకున్నాం అనుకోండి, అసలు మనకి తలలో ఉన్న హీట్ అలాగే హెడేక్ కంప్లైంట్స్ ఏవైనా ఉన్నా కూడా అవన్నీ చాలా వరకు కంట్రోల్ అవ్వడానికి వట్టివేళ్ళు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట అండి.
అంతేకాదండి, వట్టివేళ్ళతో చాపలు, పరుపులు తయారు చేస్తున్నారు. అలాగే హోమ్ యాక్సెసరీస్ కూడా కొన్ని తయారు చేస్తున్నారు. బట్ పూర్వం ఏంటంటే మనకి ఇప్పుడు ఏసీలు వచ్చినాయి, కానీ ఒకప్పుడు వట్టివేళ్ళ చాపలతో మనకి ఆ ఇల్లంతా కూడా ఎండాకాలంలో చల్లబరుచుకునేవారు అనమాట అండి. అలాగే ఇప్పుడు ఫ్యాన్స్ ఉన్నాయి, ఒకప్పుడు ఫ్యాన్స్కి వట్టివేళ్ళని పెట్టే ఫ్యాన్ల కింద ఊపేవారు అనమాట అండి. అంటే సువాసన భరితంగా గాలి రావడం కోసం. ఎందుకంటే వట్టి వేళ్ళల్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట అండి. అంతేకాదండి, కూలర్లు కూడా వాడేటప్పుడు ఆ కూలర్కి కూడా మనం వట్టి వేళ్ళతోటే సైడ్ అంతా కవర్ చేసేవాళ్ళం అనమాట అండి. సో నాకు తెలుసున్నంత వరకు నేనైతే అన్ని విషయాలు మెన్షన్ చేశానని అనుకుంటున్నాను. సో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.